Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్ననే రిలీజ్ అయింది మనశంకర్ ప్రసాద్ గారి సినిమా నుంచి బ్రహ్మాండమైన సాంగ్. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారి కాంబినేషన్లో సాంగ్ మామూలుగా కాదు, వజ్రాయుధంలా తగిలింది బయటికి వెళ్ళి పబ్లిక్లో. మాస్ క్లాస్ అని కాకుండా మొత్తం అందరూ కూడా ఆ పాట విని అసలు బ్రహ్మాండంగా చెలరేగిపోతున్న వాతావరణం. మొత్తం తెలుగు ప్రజలు, తెలుగు ప్రేక్షకులు, ప్రపంచం యావత్తుగా ఎక్కడున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన సెలబ్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయారు ఈ పాటతో కూడా. ఈ పాట బ్రహ్మాండ అసలు కాసర్ల శ్యామను ముందు మెచ్చుకోవాలి, ఎందుకంటే అండ్ అఫ్ కోర్స్ భీమ్స్ కూడా అలాంటి ట్యూను, అలాంటి లిరిక్, ట్యూనే ముందు క్రియేట్ అవుతుంది కాబట్టి భీమ్స్ని 100% మెచ్చుకోవాలి. ఎందుకంటే చాలా హమ్మబుల్ ట్యూన్ని ఇచ్చాడు భీమ్స్ ఇందులోని. ఓకే, మా Meesala Pilla song hit, super duper hit, Sasirekha పాట సూపర్ డూపర్ హిట్, అండ్ ఈ పాట కూడా చాలా అతిపెద్ద హిట్ అయ్యడానికి భీమ్స్ ఇచ్చిన మ్యూజిక్ చాలా ప్రాణప్రదంగా దీని గురించి మనం వర్ణించి చెప్పాలి. అండ్ తను మంచి ట్యూన్ చేసిన తర్వాత దానికి అలాంటి ఒక ట్రెండింగ్ వొకాబులరీ, ట్రెండింగ్ టెర్మినాలజీతో అలాంటి పాటలు, అలాంటి మాటలతో అలాంటి పాట రాయడం అనేది మాత్రం కాసర్ల శ్యామని డెఫినెట్గా మెచ్చుకుని తీరాలి. అండ్ ఏదో చూడండి, మార్నింగ్ గ్రీన్ టీ, నైట్ అయితే 90, రాత్రి అయితే 90, ఎవడైతే ఏంటి కుమ్మెద్దాం చంటి అని, చంటి అని ఆ పాటని చాలా చమత్కారంగా రాశాడు మన కాసర్ల శ్యామ్ గారు. ఎందుకంటే చంటి సినిమా చాలా పెద్ద హిట్, వెంకటేష్ గారి కెరీర్లోనే అతి పెద్ద హిట్గా ఇనిషియల్ డేస్లో. తర్వాత చాలా హిట్లు వచ్చాయి అనుకోండి వెంకటేష్ గారికి, బట్ ఇనిషియల్ డేస్లో మాత్రం చంటి చాలా పెద్ద hit, remarkable landmark Chanti hit కాబట్టి ఆ చంటి అనే మాటని అక్కడ ఉపయోగించడం జరిగింది. అలాగే పాటని రాసే దాంట్లోనే ఇప్పుడు ఆ బాసు అన్న నువ్వు నెక్స్ట్ లెవెల్ అని వెంకటేష్ గారు పాడే స్టాంజాలో ఉండడం, మెగాస్టార్ చిరంజీవి గారిని గౌరవించిన విధానం, ఆయన రేంజ్ని, ఆయనకుండే హయ్యెస్ట్ వైడ్ రేంజ్ ఆఫ్ పాపులారిటీని చెప్పే మాటగా వెంకటేష్ గారు పాడడం ఆ బిట్టు, తమ్మి నువ్వు బెస్ట్ లెవెల్ అని చెప్పి చిరంజీవి గారి చేత చిరంజీవి గారు ఆ స్టాంజాలో ఆ మాట చిరంజీవి గారు పాడడం, ఆ రెండు ఎంత బాగా మ్యాచ్ అయ్యి అంటే వాళ్ళిద్దరికీ చాలా, అంటే బయటికి ప్రపంచానికి తెలియని విషయం, మెగాస్టార్ చిరంజీవి గారితో అందరికీ చాలా గట్టి అనుబంధం. నాగార్జున గారు అన్న అని పిలుస్తారు, వెంకటేష్ గారు అయితే అసలు తిరగలేదనమాట. తొలి రోజుల్లో ఆ మాట ఇప్పుడు నేను గుర్తు చేస్తా, దాదాపు చాలా సంవత్సరాల క్రితం వెంకటేష్ గారు నాకు ఇంటర్వ్యూ ఇస్తూ ఒక మాట అన్నారు. ఇంకా పబ్లిక్లోకి మేము వెళ్ళి అవుట్డోర్ షూటింగ్లకి గట్రా వెళ్ళినప్పుడు నాగార్జున గారిని చూసి వెంకటేష్ అని పిలుస్తున్నారు, వెంకటేష్ని చూసి నన్ను చూసి నాగార్జున అని పిలుస్తున్నారు, వాళ్ళకి తెలిసిందల్లా ఒకే ఒక్క హీరో, అది మెగాస్టార్ చిరంజీవి అని చెప్పి వెంకటేష్ గారు నాతో ఓపెన్గా చెప్పడం జరిగింది. అండ్ నాగార్జున గారు ఆఫ్ కోర్స్ స్టేజ్ల మీద అన్న అన్న అని మాట్లాడడం అవన్నీ మనం ప్రత్యక్షంగా ఈ మధ్య రోజుల్లో కుబేర ఫంక్షన్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ చూడడం జరిగింది. వాళ్ళకున్న అవ్యాజమైన ప్రేమానురాగాలు చిరంజీవి గారి మీద ఇండస్ట్రీలో. సరే, ఇంకా తర్వాత జనరేషన్ అంతా కూడా ఇంకా ఇంకా తిరిగేలేని అభిమాన సంఘాలుగా పరిశ్రమకు వచ్చి చాలా గొప్ప విజయాలు సాధించిన సంగతి కూడా మనకి తెలిసినదే. ఈ పాటలోని జిమ్మిక్ ఏంటంటే ఆ కాసర్ల శ్యామ్ రాసిన పాటలో ఉండే చాలా మెలకువల గురించి చెప్పాలంటే స్పీడ్ ఏమో 5G, speed ఏమో 5G, style ఏమో జంజీ, వారేవా సర్జీ, we are so crazy, ఇవన్నీ బాగా యూత్కి బాగా కనెక్ట్ అయిన మాటల్ని కాసర్ల శ్యామ్ బాగా పేర్చి ఆ ట్యూన్కి చాలా గొప్ప లైఫ్ తీసుకొచ్చాడని చెప్పాలి. అండ్ ట్యూన్ ఎంత బాగున్నప్పటికీ కూడా లిరిసిస్ట్ రాసే మాటల వల్ల పాట బాగా పాపులర్ అవుతుంది, అందరి నోళ్లల్లో నానుతుంది, అందరూ పాడుకునే విధంగా అది మారు మోగిపోతుందనే దానికి కొన్ని వందల వేల పాటలు నిదర్శనాలుగా నిలబడతాయి. అలాగే మీసాల పిల్ల, శశిరేఖ, ఇప్పుడు ఈ జంజీ పాట 5G Zanji ఈ పాట అన్నమాట. నిజంగానే 5G Zanji లాగే ఉంది ఈ పాట 100%. అండ్ వెంకటేష్ గారు, చిరంజీవి గారు వాళ్ళ కాంబినేషన్ అసలు ఎప్పుడో రావాల్సిందనమాట. రామానాయుడు గారు మ్యాక్సిమం ట్రై చేశారు. అప్పుడు మేము న్యూస్లు కూడా రాసాం, చిరంజీవి గారు వెంకటేష్ గారు కాంబినేషన్లో సినిమా అని చెప్పి. కానీ అప్పుడు ఆ కథలు సరిగ్గా సెట్ అవ్వలేదు, డేట్స్ సరిగ్గా సెట్ అవ్వలేదు, ఏదో మొత్తానికి ఆ ప్రాజెక్టు ఎన్నోసార్లు ఆలోచనకు వచ్చింది, ఎన్నోసార్లు ఒక పాయింట్కి వచ్చింది, కానీ అది తర్వాత మెటీరియలైజ్ అవ్వడానికి మాత్రం అవకాశం కుదరలేదు. తర్వాత ఎన్నాళ్ళకి ఎన్నేళ్లకి మళ్ళీ వాళ్ళకి ఆ అవకాశం ఇప్పుడు రావడం అన్నది నిజంగా ప్రేక్షకుల పంట పండిందని చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరమే సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. అసలు వందల కోట్లు కలెక్ట్ చేసిన సినిమా. అండ్ దానికి 100% మెచ్చుకోవాల్సిన chief major technical architect Anil రావిపూడిని మెచ్చుకోవాలి. తను చాలా అద్భుతంగా మూడ్లోకి తీసుకెళ్ళి పెట్టి సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ అనౌన్స్ చేసి, ఆ సంక్రాంతికి వస్తున్నాం ఆ సంక్రాంతి అట్మాస్ఫియర్లో ఉన్న జనాల్ని ముందుగానే ఆడిటోరియంలోకి తెచ్చి ఇదే సంక్రాంతి అని అనిపించే రేంజ్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఎలాగైతే చేశారో, ఇప్పుడు కూడా అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకొచ్చి దానిలో మంచి క్యారెక్టర్, ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ పెట్టి, అండ్ వెంకటేష్ గారిని ఇంకో రకమైన ప్రత్యేకమైన క్యారెక్టర్లో ప్రవేశపెట్టి ఇద్దరిని ఇప్పుడు చిరంజీవి గారు వస్తున్నారు సంక్రాంతికి వస్తున్నారు అనగానే సంక్రాంతి అన్నదానికే ఒక అంటే ఊహించని వైబ్రేషన్ వచ్చిందనమాట. ఎందుకు వైబ్రేషన్ వచ్చిందంటే because is a people కంప్లీట్గా, అంటే ఆడ మగ తేడా లేదు, ప్రాంతం తేడా లేదు, కులమతాలకి తేడా లేదు, సంబంధం లేదు. అండ్ ఏ ఏ రేంజ్ ఆఫ్ ఏజ్ ఉన్న ఆడియన్స్ అయినా అందరూ చిరంజీవి గారికి అభిమానులు. చిరంజీవి గారి సినిమా వస్తున్నదంటే అది దాని తాలూకు ఎదురు చూపులు వేరేగా ఉంటాయి. అండ్ దానికి తోడు అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి గారి కాంబినేషన్ అంటే మరీ దానికి ఎంతో రిసెప్షన్, గ్రేట్ రిసెప్షన్ ఉంటుంది. అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అప్పుడే నెల రోజులు బట్టి. ఎందుకంటే తాను అనిల్ రావిపూడి తీసుకొచ్చిన ఆ పబ్లిసిటీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ఎంటర్టైనింగ్ మోడల్స్ అవే చూడడానికి చాలా సరదాగా ఉన్నాయి. నయనతారని తీసుకొచ్చి ఆ ఘరానా మొగుళ్ళ చిరంజీవి గారి తాలూకా స్టైల్ ఏదైతే ఉందో ఇలాగా వెనక్కి తిరిగి పెట్టడం అవన్నీ క్రియేట్ చేయడంతో కంప్లీట్గా ఆడియన్స్ అప్పుడే 5-6 నెలలుగా మనశంకర్ వరప్రసాద్ గారి టైటిల్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి అదే మూడ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చిన ప్రతి పాట ఆడియన్స్ని లాక్కు పోతోంది థియేటర్ వరకు అప్పుడే. ఈ దానికి తోడు ఇప్పుడు ఈ సాంగ్ మాస్కు మాసు, యూత్కు యూత్ అండ్ అంటే అన్ని రకాల కాంబినేషన్స్ ఈ సినిమాలో ఈ పాటలో బాగా వర్కౌట్ అయ్యాయి. ఇద్దరు కూడా ఏమి ఎనర్జీ, నిజంగా కాసర్ల శ్యాము వాళ్ళిద్దరినీ మేనిఫెస్ట్ చేసుకుని రాసిన ఆ పాట అది. స్పీడ్ ఏమో 5G and style ఏమో జెన్జీ అంటే అసలు మాస్ గెటప్లు కూడా ఉన్నాయి పాటలో, పంచ, ఎర్ర చొక్కా అవన్నీ కూడా మాస్కి బాగా కనెక్ట్ అయ్యి అటాక్ చేస్తే మాస్ ఆడిటోరియంస్ అన్నిటినీ కూడా. అండ్ ఆ పాట వరకు వచ్చే సినిమా కథ ఎలా ఉంటుందంటే అసలు హిలేరియస్ ఎంటర్టైన్మెంట్తో అసలు ఉప్పొంగిపోద్ది అనమాట సినిమా అంతా. అలాంటి మూడ్లో ఒక పాయింట్కి కథ రీచ్ అయినప్పుడు ఒక బ్రహ్మాండమైన ట్విస్ట్ దగ్గర, బ్రహ్మాండమైన సన్నివేశం దగ్గర ఆ పాట ఓపెన్ అయితే అసలు థియేటర్ ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించుకోవచ్చు. థియేటర్లు దద్దరిల్లిపోతాయి, థియేటర్లు పేలుతాయి, బాక్స్ ఆఫీసులు తునకలు అవుతాయి అని చెప్పడానికి ఈ పాట ప్రత్యేకమైన ఉదాహరణగా చెప్పాలి. ఇలాంటి పాటలు ఈ కాంబినేషన్ సాంగ్స్ రావడం అన్నది నిజంగా అంటే ఆల్ ఆడియన్స్, ఇప్పుడు వెంకటేష్ గారికి బ్రహ్మాండమైన ఫ్యామిలీ ఆడియన్స్, ఫ్యామిలీ బేసు, ఆ మహిళా ప్రేక్షకులు వాళ్ళ కాంబినేషన్, అలాగే ఆయనకుండే మాసు అట్రాక్షను, అంటే ఒక బ్రహ్మాండమైన ఫ్యామిలీ హీరోగా వెంకటేష్ గారికి ఉన్న ఇమేజ్, అండ్ సంక్రాంతికి వస్తున్న తర్వాత రైజ్ అయిన ఆయన గ్రాఫు, ఇవన్నీ కలిపి దానికి తోడు on the top of everything megastar Chiranjeevi అనే ఒక పెద్ద emblem, logo, signature, sign post ఇవన్నీ కలిపి ఈ పాటతో కలిపి ఈ రోజున మనశంకర్ వరప్రసాద్ గారు మహానుభావుడు వస్తున్నాడు మనశంకర్ వరప్రసాద్ అన్న రేంజ్లో అప్పుడే మూడ్ క్రియేట్ అయ్యి దద్దరిల్లిపోతున్నది. అక్కడ పెంచేయి బేసు అన్న పాట ఉంది, ఆ బేసులు పెరిగి స్పీకర్లు పేలే రేంజ్లో పాటలు, ఈ పాట ఎక్కడ పడితే అక్కడ మారుమోగిపోతున్నది అప్పుడే. కాబట్టి ఈ సినిమా రేపు 12వ తారీఖున వస్తున్నది అనగానే దానికి ఒక పైలట్ లాగా వచ్చింది సాంగ్. ఇంతకు ముందు వచ్చిన పాటలన్నీ కూడా రెచ్చగొట్టి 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 ఉంచే టైంలో కరెక్ట్గా ఈ పాట పడ్డం అన్నది, ఆ పడ్డ పాట పడ్డ ఆ పాట పర్ఫెక్ట్గా అలాగ అసలు మామూలుగా అది బుల్లెట్లా దిగింది ఈ పాట మార్కెట్లోకి. అండ్ గ్యారంటీ దీని తాలూ చిందర వందర గందర గోళం రేపు జనవరి 12న 100% మెగా అభిమానులకు, విక్టరీ అభిమానులకు కూడా ఇది గ్రేటెస్ట్ సెలబ్రేటింగ్ ఫెస్టివల్ అవుతుందని చెప్పడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. అండ్ సాహు గారపాటి గారు నక్క తోక తొక్కి వచ్చారు. అండ్ అదిరిపోయే సూపర్ డూపర్ హిట్ని సొంతం చేసుకోబోతున్నారు. అలాగే కొణిదెల సుష్మిత గారు కూడా ఈ సినిమా కంటే గతంలో చిరంజీవి గారి సినిమాలకి, చాలా సినిమాలకి ఆవిడ చిరంజీవి గారికి డ్రెస్ డిజైనర్గా, కాస్ట్యూమ్ డిజైనర్గా ఉన్నారు. అండ్ ఫాదర్ మీద ఉన్న, అలాగే మొన్న కూడా చెప్పారు సెట్లో ఉన్నప్పుడు మా అబ్బాయి లాగా, నా కొడుకులాగా అని చెప్పడం అన్నది greatest, really a greatest statement by a daughter. కాబట్టి వీళ్ళందరూ కలిపి ఇంత ఒక పండగ వాతావరణంలో చేసిన ఈ సినిమా ప్రతిరోజు పండగే వాళ్ళకి, షూటింగ్ జరిగిన ప్రతిరోజు ప్రతి గంట. అలాంటి ఒక సినిమా రేపు జనవరి 12వ తారీఖున రిలీజ్ అవుతున్నదంటే ఏ రేంజ్లో ఉంటుందన్నది మీ ఊహకే వదిలేస్తున్నా. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.